World's best law of attraction, money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే జూన్ ఫస్ట్ హైదరాబాద్ లో జరిగే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
వరుస భూకంపాలు పాకిస్తాన్ను వణికిస్తున్నాయి. మరోసారి భారీ భూకంపం సంభవించింది. మే ముప్పైన మధ్యాహ్నం భూమి ఒక్కసారిగా కంపించింది. రిక్టర్ స్కేలుపై నాలుగు పాయింట్ రెండు తీవ్రత నమోదైంది. పాకిస్తాన్లో వరుసగా ఏడు సార్లు భూకంపాలు సంభవించినటువంటి పరిస్థితి ఉంది. వారం రోజుల్లోనే పాకిస్తాన్లో ఇది మూడవ భూకంపం. మే ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో భూకంపాలు సంభవించాయి. ఏం జరుగుతుంది పాకిస్తాన్లో? పాకిస్తాన్లో ఎందుకు ఇలాంటి ఒక పెను మార్పు కనిపిస్తుంది? గతంలో ఎప్పుడూ లేనట్లుగా పాకిస్తాన్ ఎందుకు వరుస భూకంపాలతో అతలాకుతలమైపోతున్నటువంటి పరిస్థితి ఉంది? తాజా భూకంపానికి సంబంధించిన సమాచారం మీకు అందిస్తున్నాం. ఇండియా క్షమించి వదిలేసింది పాకిస్తాన్ని, కానీ ప్రకృతి మాత్రం పాకిస్తాన్ని వదిలే పరిస్థితే లేదన్నట్టుగా పగబట్టునట్టుగా వరుసగా భూకంపాలు సంభవిస్తున్నాయి. నెల రోజుల్లో పరిస్థితి చూసుకుంటే ఏడు సార్లు భూకంపం వచ్చిందంటే పాకిస్తాన్ భూకంపాలతో వణికిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముప్పయో తారీఖున మధ్యాహ్నం సరిగ్గా ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల సమయంలో నాలుగు పాయింట్ రెండు తీవ్రతతో భూకంపం సంభవించింది. ఈ భూకంప కేంద్రం నుంచి నూట ఎనభై కిలోమీటర్ల లోతులో ఉందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ స్పష్టం చేసింది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, fourteen days ago, fifteen days ago, sixteen days ago ఇట్లా వరుసగా భూకంపాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ తీవ్రత కూడా మనం చూస్తున్నాం. Four point seven, four point four, four point three, four point two, four point four, four ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఎంత తీవ్రత ఉందో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. భూకంప కేంద్రం ఎంత దూరంలో ఉందో కూడా చాలా స్పష్టంగా ఆ రిపోర్ట్స్ కనిపిస్తోంది. ఇక్కడ మనం చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే పాకిస్తాన్ వరుస భూకంపాలకు కారణం ఏంటో కూడా అంతుపట్టకుండా ఉంది. ఎందుకంటే ఎక్కడైనా ఒక భూకంపానికి భూకంపానికి కొంత గ్యాప్ ఉంటుంది. అంటే కొన్ని నెలల తర్వాత భూకంపాలు సంభవించే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ రోజుల వ్యవధిలో భూకంపాలు ఎందుకు వస్తున్నాయి? పాకిస్తాన్లో అసలు ఏం జరుగుతుంది? ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది? ఇలాంటి సమాచారం మీద దీన్ని కొంచెం విశ్లేషిస్తూ ఉన్నారు శాస్త్రవేత్తలు. ఎందుకంటే పాకిస్తాన్కి భారత్కి మధ్య ఒక ఎలాంటి ఒక యుద్ధ వాతావరణం కనిపించిందో మనం చూసాం. పాకిస్తాన్ అక్కడ ఉగ్రవాదుల్ని మన మీదకు వదిలిన తర్వాత, ఉగ్రవాదులు పెహల్గాం దాడి తర్వాత మనం ఆ ఉగ్రస్థావరాల్ని మట్టుబెట్టడానికి ఆపరేషన్ సింధూర్ చేశాం. వాళ్ళు మళ్ళీ మన మీదకి అటాక్ చేశారు. ఈ నేపథ్యంలో మనం వాళ్ళ దాడిని తీవ్రంగా తిప్పికొడుతూ వాళ్ళ స్థావరాలు ఏవైతే ఉన్నాయో ఇటు వాళ్ళ సైనికులకు సంబంధించిన స్థావరాలను కూడా మనం ఢీకొట్టాం. ఇలా ఢీకొట్టే సమయంలో వాళ్ళ అణు స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటికి దగ్గరగా మనం దాడులు చేశాం. అప్పుడే పాకిస్తాన్ కొంత తోక ముడిచి మనకు కాలబేరానికి వచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక ప్రచారం అయితే చాలా బలంగా జరుగుతుంది. పాకిస్తాన్ అణు స్థావరాలకి దగ్గరగా మనం దాడి చేశాం కాబట్టి అక్కడ లిటిల్ బిట్ డ్యామేజ్ జరిగింది, దాని కారణంగానే అక్కడ వాతావరణంలో మార్పులు సంభవిస్తున్నాయి. అణు స్థావరాల మీద మనం దాడి చేయటం వల్ల అక్కడ కొంత డ్యామేజ్ జరగటం వల్ల భూకంపానికి కారణమవుతోంది. వరుస భూపం భూకంపాలకి అది ఒక కారణంగా కనిపిస్తున్న ఒక ప్రచారం ఉంది. అప్పట్లోనే మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అమెరికా నుంచి శాస్త్రవేత్తల బృందం పాకిస్తాన్కు వచ్చింది. అణు స్థావరాల దగ్గర డ్యామేజ్ కంట్రోల్ చేసే బాధ్యత ఆ శాస్త్రవేత్తల బృందం తీసుకుంది. సో ఇలాంటి వార్తలు కూడా ప్రచారం జరిగినాయి. కానీ పాకిస్తాన్ ఎక్కడ అఫీషియల్గా దీనికి ప్రకటన చేసిన పరిస్థితి లేదు. ఈ వరుస భూకంపాలు రావడంతో అక్కడ ఈ అనుమానం మరింత బలపడే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ గత కొన్ని రోజులుగా పరిస్థితి చూసుకుంటే, ఎప్పుడైతే పెహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగిన పరిణామాలు ఒకసారి చూస్తే పాకిస్తాన్లో వరుసగా భూకంపాలు సంభవిస్తున్నాయి. నాలుగు పాయింట్ నాలుగు తీవ్రత, నాలుగు పాయింట్ రెండు, నాలుగు పాయింట్ రెండు, నాలుగు ఇలా వరుసగా రిక్టర్ స్కేల్ మీద భూకంప తీవ్రత నమోదవుతోంది. వరుసగా గత వారం రోజుల్లో మూడు సార్లు భూకంపం వచ్చిందంటే పాకిస్తాన్లో పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుస్తుంది. అక్కడ పాకిస్తాన్లో నుండి అన్ పౌరులందరూ కూడా భయంతో వణికిపోతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే లేటెస్ట్గా బ్యాంకాక్లో అక్కడ ఏం జరిగిందో మనం చూసాం. అక్కడ తీవ్రమైనటువంటి భూకంపం దాటికి పెద్ద పెద్ద బిల్డింగ్సే కుప్పకూలిపోయి వందలాదిగా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. సో అలాంటి సిచ్యువేషన్ ఏమైనా పాకిస్తాన్లో ఉంటుందా? ఇప్పటికే యుద్ధ భయంతో అక్కడ ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. అక్కడ పాలకుల నిర్లక్ష్యం కారణంగా ప్రజలు ఆవేదన కనిపిస్తోంది. ఇప్పుడు ప్రకృతి కూడా ప్రకోపిస్తే, ప్రకృతి కూడా మన మీద ఈ విధంగా ప్రతీకారం తీర్చుకుంటే మన పరిస్థితి ఏంటి? వరుసగా భూకంపాలు వచ్చి ప్రాణ నష్టం జరిగితే మన పరిస్థితి ఏంటని ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నాలుగు పాయింట్ రెండుతో వచ్చింది కాబట్టి సరిపోయింది. అదే ఏడు వరకు వెళితే రిక్టర్ స్కేల్ మీద ఏడుకు అంతకంటే ఎక్కువగా నమోదైతే తీవ్రమైన భూకంపాలు వస్తే మన పరిస్థితి ఏంటి అని తీవ్రమైనటువంటి ఆందోళనలో అక్కడ ప్రజలు ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, పన్నెండున పంజాబ్ ప్రావిన్స్లోని ఫైసలాబాద్ ప్రాంతంలోని జంగ్ మండలంలో భూకంపం సంభవించింది. ఏ రోజు ఎంత సంభవించింది, రిక్టర్ స్కేల్ మీద ఎంత నమోదైంది, ఇవన్నీ కూడా ఒకసారి క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. పంజాబ్ ప్రావిన్స్లో నాలుగు పాయింట్ రెండుగా ఉంది. మే పదిన కూడా పాకిస్తాన్లో భూకంపం వచ్చింది. అప్పుడు నాలుగు పాయింట్ సున్నాగా నమోదైంది. భూమికి పది కిలోమీటర్ల లోతులో భూకంపం వచ్చింది. ఇక మే ఐదో తారీఖు నాలుగు పాయింట్ రెండు తీవ్రతతో తొలిసారిగా భూకంపం వచ్చింది. ఇలా ఒకే నెలలో ఏడు సార్లు భారీ భూకంపాలు పాకిస్తాన్లో సంభవించే స్క్రీన్ మీద ఆ రికార్డ్స్ కూడా చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. ఎంతసేపు వచ్చింది, ఎన్ని కం ఎన్ని భూకంపాలు వచ్చాయి, ఆ వచ్చినటువంటి భూకంపం ఎన్ని సెకండ్ల పాటు ఉంది, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా డీటెయిల్స్ మనం చూడొచ్చు. సింధు కావచ్చు, పంజాబ్ కావచ్చు, పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా భూకంపాలు ఎక్కువగా సంభవిస్తున్నాయి. వరుస భూకంపాలతో ప్రజలు భయపడుతున్నారు. ఇంతవరకు భూకంపం కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోయినప్పటికీ కూడా ఒక భయం అనేది ఉంది, ఒక ఆందోళన అనేది ఉంది. స్థానిక ప్రజల్లో అక్కడ తీవ్రమైనటువంటి భయం కనిపిస్తోంది. వరుస భూకంపాలతో అక్కడ ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఒక నెల రోజుల వ్యవధిలో ఏడు సార్లు భూకంపం రావటం అంటే సాధారణ విషయం కాదు, మామూలుగా లైట్ తీసుకున్నటువంటి విషయం కాదు.
అక్కడ ఉన్నటువంటి శాస్త్రవేత్తల బృందాలు కూడా పరిశీలిస్తూ ఉన్నారు, పర్యవేక్షిస్తున్నారు, విశ్లేషిస్తున్నారు. ఏంటి దీనికి కారణం, ఎందుకు ఇలాంటి ఒక భారీ మార్పు గతంలో ఎప్పుడు లేని విధంగా ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఇవన్నీ కూడా అంచనా వేస్తూ ఉన్నారు. గత రికార్డ్స్కి ఇప్పుడు రికార్డ్స్కి పక్క పక్కన పెట్టుకొని విశ్లేషిస్తూ ఉన్నారు. అసలు కారణాలేంటి, భూకంప కేంద్రం ఈ ఏడు సార్లు భూకంపాలు సంభవించినప్పుడు భూకంప కేంద్రాలు ఏ విధంగా ఉన్నాయి, దాని తీవ్రత ఏ విధంగా ఉంది, ఎందుకు ఈ విధంగా వస్తుంది అంటే పక్కన ఎక్కడా కూడా రాకుండా కేవలం పాకిస్తాన్ లాంటి ఒక ప్రదే ఆ దేశంలోనే పర్టికులర్గా పంజాబ్ ప్రావిన్స్లో కావచ్చు, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో కావచ్చు, సింధ్ కావచ్చు, ఇట్లా ఈ పాకిస్తాన్కి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎందుకు ఇలాంటి పరిస్థితి ఉంది, వేరే ఎక్కడా ఎందుకు ఇలాంటి పరిస్థితి లేదు, వరుసగా రావడానికి కారణం ఏంటి, ఇవన్నీ కూడా లోతుగా విశ్లేషిస్తున్న పరిస్థితి ఉంది. అయితే సరైనటువంటి సమాచారం ఇది దీనికి కారణం, దీనివల్ల జరిగింది అని ఇంకా అధికారికంగా శాస్త్రవేత్తలు చెప్పకపోయినప్పటికీ కూడా ప్రజలు మాత్రం ఆందోళనలో ఉన్నారంటానికి ఈ ఈ ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా నిదర్శనాలుగా కనిపిస్తున్నాయి. ప్రజల్లో మాత్రం భయం కనిపిస్తుంది. ఇప్పుడు మే ముప్పైవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చింది, ఇక తర్వాత ఎప్పుడు వస్తుంది, జూన్ ఒకటికి వస్తుందా, రెండుకు వస్తుందా, సో ఇలా లెక్కలేసుకుంటున్నారు. ప్రజల్లో కూడా భయం ఉంది. కాబట్టి ఎత్తైన ప్రాంతాల దగ్గరికి ఏవైతే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయో వాటి నుంచి కొంతమంది దూరంగా వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఏడు చోట్ల ఎక్కడైతే వచ్చిందో అక్కడ ప్రజలు కొంత దూరంగా వెళ్ళే పరిస్థితి కనిపిస్తోంది. మళ్ళీ భూకంపం వస్తే, తీవ్రత వస్తే మళ్ళీ మన పరిస్థితి ఏంటని ఒక ఆందోళన కనిపిస్తుంది. కాబట్టి సురక్షితంగా ఉండే ప్రదేశాలను ఎంచుకుని అక్కడ బిక్కు బిక్కుమంటూ కాలం గడిపే పరిస్థితి ఉంది. ఎందుకంటే నాలుగు తీవ్రత వచ్చింది కాబట్టి, చాలా లిటిల్ బిట్ కంపం వచ్చింది కాబట్టి వాళ్ళకి దాన్ని ఫేస్ చేశారు. అదే అదే సమయంలో ఒక పెద్ద భూకంపం వస్తే నిజంగా బిల్డింగ్లు కుప్పకూలే పరిస్థితి వస్తే ఎలా ఉంటుందో కూడా వాళ్ళకి ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి సురక్షిత ప్రాంతాలకు చాలా వరకు వెళ్తూ ఉన్నారు ప్రజలు. స్థానికంగా వరుస భూకంపాలకు కారణం ఏంటనేది కూడా శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు.